Hi friends, good morning friends. ఇక్కడ వచ్చేసి రాజమహేంద్రవరం అని ఉంది కదండి. ఇక్కడ ఎక్కడెక్కడ ప్లేస్లకు వెళ్ళామో చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చెట్లు చెట్లు చాలా బాగుందండి. పార్కు లాగా ఉంది. ఇక్కడ బొమ్మలు వచ్చేసి ఇవి ఇనుప బొమ్మలని, ఇనుముతో చేసిన బొమ్మలు ఇక్కడ వచ్చేసి చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అక్కడక్కడ ఫొటోస్ దిగామండి. అక్కడక్కడ ఫొటోస్ పెట్టాను. ఇక్కడ వచ్చేసి చాలా చెట్లు చాలా చాలా బాగుందండి. ఇక్కడ పార్కులలో బర్త్డేలు, మ్యారేజ్ డేలు కేక్ కట్ చేసుకుంటూ పార్టీలు చేసుకుంటున్నారు. చాలా ఇలాంటి బొమ్మలు అయితే చాలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి బాగా వెయిట్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి మొత్తం ఇనుముతోటి చేసిన బొమ్మలే, చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. ఇక్కడ బత్తాయిలు అయితే చాలా తక్కువ అండి. బస్తా వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ అంట. ఇక్కడ టెడ్డీ బియర్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. టెడ్డీ బియర్ తీసుకోవడానికి వెళ్ళాము, చాలా కాస్ట్ ఎక్కువ చెప్పారు. ఇక్కడైతే ఏమి తీసుకోలేదండి. ఎక్కడెక్కడ ఏమి తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బయటికి వెళ్ళాము, చాలా ఫ్రూట్స్ మార్కెట్స్కి వెళ్ళామండి. ఫ్రూట్స్ తీసుకోవడం కోసం వెళ్ళాము. చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. ఫ్రూట్స్ వచ్చేసి avocado, dragon fruits, kiwi fruits, apples, banana, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయండి. ఎప్పుడు చూడని ఫ్రూట్స్ ఉన్నాయి. ఫ్రూట్స్కి వచ్చేసి ఎక్కువ కాస్టే ఉన్నాయండి. చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. మేము ఏమేమి ఫ్రూట్స్ తీసుకున్నా ఏం తీసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ ఫ్రూట్స్ వచ్చి అయితే నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి. ఫ్రూట్స్ జ్యూస్ చేసుకొని తాగాలట. సీతాఫలాలు మాత్రం తక్కువ కాస్టే ఉన్నాయి. సీతాఫలాలు అయితే తీసుకున్నానండి. సీతాఫలాలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇక్కడ వచ్చేసి మేము బస్సు ఎక్కి వేరే ఊరికి వెళ్తున్నామండి. అక్కడ తీసిన వీడియో. ఫ్రూట్స్ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్స్ ఉంటుందట. ఇక్కడ ఫ్రూట్స్ తీసుకురావడం కోసం వెళ్ళాము. చాలా చాలా బాగుంది ఇక్కడ వచ్చేసి ప్లేస్ అయితే. రాజమహేంద్రవరంలోని తునికి వెళ్తున్నామండి. తునిలో ఫ్రూట్స్ బాగుంటాయని తీసుకురావడం కోసం వెళ్ళాము. ఇక్కడ చాలా ఫాస్ట్ మూడ్లో పెట్టేశాను, వీడియో లెంత్ అవుతుందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేసుడైతే మర్చిపోవద్దండి. ఇక్కడ వచ్చేసి ఇవి కుండలు, వంటలు వండుకోవడానికి అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ పెళ్ళిళ్ళ కోసం కుండలు కూడా తయారు చేస్తున్నారు. చాలా బాగుంది. ఇక్కడ పెయింట్ వేస్తున్నాడు చూడండి. కుండలకు చూస్తే ఇక్కడ కాస్ట్ ఎక్కువనేనండి. ఇక్కడ వచ్చే ఫ్లవర్ వాజులు అండి, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ వచ్చేసి. ఇక్కడ నేను ఒక ఫ్లవర్ వాజ్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. పెద్దవి వచ్చి అయితే ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. టూ పేర్స్ వచ్చి చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇక్కడ ఫ్లవర్స్ అండి. ఇక్కడ వచ్చేసి ఈ చెట్లను నేను తీసుకున్నాను. ఫోర్ నాలుగు చెట్లను తీసుకున్నానండి. ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఈ బొమ్మలు అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. నేను చూత బొమ్మలు చాలా కొనుక్కున్నానండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను ఏమేమి బొమ్మలు కొన్నానో. గెస్ట్ చేసి కామెంట్లో చెప్పండి. చాలా అంటే చాలా బొమ్మలు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవి తాటి బూరెలు, తాటి బూరెలు అట అండి. చాలా బాగుంటాయట. టేస్ట్ చేద్దామని తీసుకున్నాం. పూతరేకులు, తాటి పూతరేకులు. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. చాలా చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ కాస్టే ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి షాపింగ్ మాల్ అండి. షాపింగ్ మాల్లో చాలా బాగుందని అలా పిక్చర్ తీసానండి. ఇక్కడ వచ్చేసి ఇవైతే చాలా బాగున్నాయి, నాకు నచ్చేసాయి. ఇక్కడ చూడండి ఎలా రౌండ్ రౌండ్ తిరుగుతుందో, చాలా బాగుంది కదండి. ఏమేమి షాపింగ్ చేశానో, ఎక్కడ ఏం తీసుకున్నానో అన్ని చూపిస్తే ఫ్రెండ్స్. Bye friends.